అందరికీ నమస్కారం. దొంగతనం చేసినటువంటి ఒక వ్యక్తిని పట్టుకోవడానికి పోలీసు వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటే ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తే తిరిగి పోలీసు వాళ్ళకి వార్నింగ్ ఇస్తే ఏ విధంగా ఉంటుంది? మీరు నా మీద ఫోకస్ పెట్టారనుకో, నేను మీ మీద ఫోకస్ పెడతాను అంటే ఏ విధంగా ఉంటుంది? i Bomma అనే ఒక వెబ్సైటు, దొంగ సినిమాలను వేసుకుంటే ఒక వెబ్సైటు పోలీసు వాళ్ళకి ఈ విధంగానే వార్నింగ్ ఇస్తుంది. అంటే వాళ్ళ దగ్గర ఎటువంటి డేటా ఉంటే పోలీసు వాళ్ళకి ఈ విధమైన వార్నింగ్ ఇస్తుంది? అసలు విషయం ఏంటంటే, తెలంగాణ పోలీసు ఈ మధ్యలో సినిమాల్ని పైరసీ చేసేటటువంటి ఒక బ్యాచ్ని పట్టుకున్నారు. అందులో కిరణ్ కుమార్ అనే వ్యక్తి మన హైదరాబాద్కి చెందినటువంటి వ్యక్తే. ఇతను చేసే పని ఏంటంటే, సినిమా ఏదన్నా రిలీజ్ అయిన తర్వాత థియేటర్కి వెళ్ళి మొబైల్ ద్వారా కానీ లేకపోతే కెమెరా ద్వారా కానీ ఆ థియేటర్ ప్రింట్ని రికార్డ్ చేసి వివిధ వెబ్సైట్లలో అప్లోడ్ చేస్తారనమాట. అప్లోడ్ చేసినందుకు గాను ఇతనికి $400 నుంచి $500 వరకు అమౌంట్ ఇస్తున్నారంట సినిమాకి. ఈ అమౌంట్ ఎలా వస్తుందంటే బెట్టింగ్ యాప్ల వల్లనే. బెట్టింగ్ యాప్లు మీరు ఈ పైరసీ వెబ్సైట్లో చూసుకుంటే కనుక బెట్టింగ్ యాప్లు యాడ్లు డిస్ప్లే అవుతూ ఉంటాయి. వాళ్ళే వీళ్ళకి డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. ఇలాగా ఈ కిరణ్ కుమార్ అనే వ్యక్తి దాదాపుగా 40 సినిమాలు వివిధ వెబ్సైట్లలో అప్లోడ్ చేసి 41 లక్షల వరకు సంపాదించాడని చెప్పి ఇప్పుడు పోలీసుల విచారణలో తేలింది. అండ్ అలానే ఇంకో గజ దొంగ ఉన్నాడు, అశ్విన్ కుమార్ అనే వ్యక్తి. చదివింది ఇంటర్మీడియట్, చేసేది హ్యాకింగ్. ఇతను చేసే పని ఏంటంటే, ప్రొడక్షన్ హౌస్లు ఉంటాయి కదా, ఆ ప్రొడక్షన్ హౌస్ సర్వర్ నుంచి డైరెక్ట్గా HD print download చేసుకుని నీట్గా చూసి ఆ తర్వాత వివిధ వెబ్సైట్ల వాళ్ళకి, టెలిగ్రామ్ ఛానల్ వాళ్ళకి అమ్మేయటం జరుగుతుంది. సినిమాకి వచ్చి $800 వరకు ఇతనికి రావటం జరుగుతుందంట. ఇతను సినిమాకి సంబంధించిన సర్వర్లే హ్యాక్ చేయలేదు, ప్రభుత్వానికి సంబంధించిన చాలా వెబ్సైట్లు హ్యాక్ చేసి పెట్టుకుని వాళ్ళ డేటా అంతా లిస్ట్ చేసి పెట్టుకున్నాడంట. పోలీసులు దర్యాప్తులో అడిగితే ఎందుకు ఈ పని చేస్తున్నావు అని అడిగితే, నాకు రిలీజ్ అయిన సినిమా ఫస్టే చూడాలని చెప్పి ఒక కోరుకుండేది, సో అందుకనే నేను ఈ విధంగా హ్యాకింగ్ నేర్చుకున్నాను, ప్రొడక్షన్ హౌస్ సర్వర్ల నుంచి హ్యాక్ చేసి సినిమాలు చూడడం అలవాటు చేసుకున్నాను. ఆ తర్వాత ఇలాగ వివిధ వాళ్ళు పరిచయం అవటం వల్ల ఆ సినిమాల్ని వేరే వాళ్ళకి అమ్మేసేవాడిని. ఇప్పుడు అతని దగ్గర దాదాపుగా $1,00,000 వరకు సంపాదించుకున్నాడంట. ఈ పైరసీ చేసే బ్యాచ్ మీద పోలీసు వాళ్ళు ఫోకస్ పెట్టడంతో పాటుగా i Bomma అనే ఒక వెబ్సైట్ మీద కూడా మేము ఫోకస్ పెట్టాము అని చెప్పి పోలీసు వాళ్ళు మాట్లాడడం జరిగింది. దాంతో i Bomma అనే ఒక వెబ్సైటు డైరెక్ట్గా పోలీసు వాళ్ళకే వార్నింగ్ ఇస్తూ ఒక లెటర్ రిలీజ్ చేసింది. మీరు మా మీద ఫోకస్ పెడితే మేము ఎక్కడ ఫోకస్ పెట్టాలో అక్కడ ఫోకస్ పెడతాం, అందరి డేటా బయటకు వస్తుంది అని చెప్పి పోలీసు వాళ్ళకే తిరిగి కౌంటర్ ఇవ్వటం జరిగింది. అంటే ఒక దొంగ సినిమాల్ని డిస్ప్లే చేసే ఒక వెబ్సైటు డైరెక్ట్గా పోలీసు వాళ్ళకే వార్నింగ్ ఇస్తుంది అంటే వాళ్ళ దగ్గర ఎంత డేటా ఉండి ఉండాలి.
మనం ఇష్టం వచ్చినట్టు ఆ దొంగ వెబ్సైట్లు ఓపెన్ చేసి సినిమాలు సరదాగా ఏదో వస్తున్నాయి కదా, డబ్బులు పెట్టుకోకుండా ఊరికనే వస్తున్నాయి కదా అని చెప్పి చూసేయడం జరుగుతుంది. కానీ బ్యాక్ ఎండ్లో వాళ్ళు మన డేటా అంతా లాగేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ విధంగా పోలీసులకి వార్నింగ్ ఇస్తూ ఉంటారు, మీరు మా మీద ఫోకస్ పెడితే అందరి డేటా బయటకు వస్తుంది అనేటట్టు వార్నింగ్ ఇస్తున్నారు. అంతేకాకుండా కొన్ని ధర్మ సందేహాలు కూడా ఇచ్చారండి సినిమా పరిశ్రమకి. అంటే సినిమా పరిశ్రమలో ఒక తప్పు జరుగుతుంది, ఆ తప్పుని అడ్డుకోవటానికి మేము తప్పు చేస్తామని చెప్పి ఈ i Bomma వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి తప్పులు ఏంటంటే, హీరోలకి అంత రెమ్యునరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుంచి లైట్ మ్యాన్ వరకు మీరు ఇచ్చే జీతాలు ఎంత? వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో పని చేయకపోయినా ఏదన్నా కూలి పనికి వెళ్ళినా మీ దగ్గరికి వస్తే ఎంతైతే జీతం వస్తుందో అంతే జీతం కూలి పనికి వెళ్ళినా వస్తుంది అని చెప్పి రాయటం జరిగింది. అదే ఒక హీరో కూలి పనికి వెళ్తే డబ్బులు అంత డబ్బులు వస్తాయా? సినిమా ఇండస్ట్రీలో వచ్చినన్ని డబ్బులు ఒక హీరో కూలి పనికి వెళ్తే వస్తాయా అని చెప్పి వాళ్ళు రాయటం జరిగింది. సినిమా బడ్జెట్లు విపరీతంగా పెంచేసి మధ్య తరగతి వాళ్ళ దగ్గర మీరు డబ్బులు నొక్కేస్తున్నారు. ఇప్పుడు టికెట్ల రేట్లు పెరుగుతున్నాయి కదా, దాని గురించి ప్రస్తావించి కొన్ని ధర్మ సందేహాలు అయితే ఇవ్వటం జరిగింది. అంటే ఒక తప్పు చేసే వ్యక్తే ఇంకో తప్పు గురించి మాట్లాడుతున్నాడు, ఆ తప్పును ఆపడానికి మేము ఈ తప్పు చేస్తున్నాం అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. హైలైట్ విషయం ఏంటంటే, మేము ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా భారతదేశం, అందులోని తెలుగు వాళ్ళు బాగుండాలి అని చెప్పి రాశారు కింద ఒక కొటేషన్. దాంతోపాటుగా చావుకు భయపడిన వాడు దేనికి భయపడ్డో అని చెప్పి డైరెక్ట్గా చెప్తున్నారు పోలీసులు. చాలా క్లుప్తంగా క్లియర్గా తెలుగులో స్పష్టంగా రాశారు. వార్నింగ్, పోలీసు వాళ్ళకి వార్నింగ్, సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి తప్పులు. అంటే ఒక దొంగే దొంగతనం చేస్తూ పోలీసు వాళ్ళకి తిరిగి వార్నింగ్ ఇస్తున్నాడు నీట్గా. ఆ విధమైన పరిస్థితులు ఉన్నాయి మన దగ్గర. ముందు నుంచి వీటి మీద ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ ఫోకస్ పెట్టలేదు? ఎప్పటి నుంచో i Bomma అనేది ఉంది, ఇప్పుడిప్పుడు వచ్చిందే కాదు. సినిమా టికెట్ రేట్లు ఎప్పటి నుంచి పెరిగినాయి? మహా అయితే ఒక 5-6 సంవత్సరాల నుంచి పెరిగినాయి. i Bomma అనేది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడే లేదు. ఎప్పటి నుంచో దాదాపుగా ఒక 7-8 సంవత్సరాల నుంచి ఉంది. అంటే సినిమా టికెట్ల రేట్లు పెరగక ముందు నుంచే ఉంది. అప్పుడు ఎందుకు వీళ్ళు పైరసీ చేసేవారు? ఇప్పుడు సినిమా టికెట్ల రేట్లు ఇవి ఇవి పెరిగిపోతున్నాయి కాబట్టి మేము ఈ విధంగా చేస్తున్నాం, మీరు చేసేటటువంటి తప్పుని సరిదిద్దుకోండి, ఆ తర్వాత మేము చేసేటటువంటి తప్పుని సరిదిద్దుకుంటాం అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు తప్పు జరగలేదు కదా, అప్పుడు టికెట్ల రేట్లు ఎక్కువ ఉండేది కాదు కదా, అయినా కానీ వీళ్ళు ఎందుకు పైరసీ చేసేవాళ్ళు? దొంగ నీతి కవులు చెప్పడం అంటే ఇదే. పోలీసు వాళ్ళు ఏ i Bomma మీద ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారో చూడాలి. మరి వాళ్ళు సీరియస్గా కౌంటర్ ఇచ్చారు, మరి పోలీసు వాళ్ళు ఏ విధంగా ఐబొమ్మకి కౌంటర్ ఇస్తారో చూడాలి.